నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఉప ఎన్నిక, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తెలంగాణలో కాక రేపుతోంది అని చెప్పొచ్చు. అంతేకాదు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అధికార పార్టీకి ఒక లిట్మస్ టెస్ట్ లాంటిది. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ హఠన్ మరణంతో ఏర్పడిన ఎన్నిక ఇది. తమ సీటును మళ్లీ నిలబెట్టుకోవడం ద్వారా అధికార పార్టీకి సవాల్ విసిరాలని భావిస్తోంది బీఆర్ఎస్. ఎలాగైనా జూబ్లీహిల్స్ స్థానాన్ని గెలుచుకోవడం ద్వారా తమ ప్రభావాన్ని చూపించాలని కమలం పార్టీ కూడా ప్రయత్నం చేస్తుంది. ఈ మూడు పార్టీల మధ్య రసవత్తరంగా పోరు జరుగుతోంది. దీంతో ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతానికైతే నామినేషన్ల గడువు ముగిసింది. గెలుపుపై ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు మాగంటి గోపీనాథ్ మరణం పట్ల సానుభూతి, సిట్టింగ్ సీటు కావడంతో గెలుపు తమకే వస్తుంది అని కారు పార్టీ భావిస్తోంది. ఇక ఈ స్థానాన్ని నిలబెట్టుకోవడానికి బరి గీసి మరీ ప్రయత్నం చేస్తోంది. మాజీ సీఎం కేసీఆర్ తో పాటు 40 మంది మాజీ మంత్రులు స్టార్ క్యాంపెయినింగ్ లిస్ట్ లో ఉన్నారు. హైదరాబాద్ నగరంలో తమ ప్రభావాన్ని చూపడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే మాగంటి సునీతకు బీఫామ్ ఇచ్చి ఎన్నికల ఖర్చు నిమిత్తం 40 లక్షల చెక్కును మాజీ మంత్రి కేటీఆర్ అందజేశారు. దీంతో మాగంటి సునీత నామినేషన్ దాఖలు చేశారు. సునీత నామినేషన్ సమర్పించేటప్పుడు మాజీ మంత్రి కేటీఆర్, మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. అయితే బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా విష్ణువర్ధన్ రెడ్డి చేత కూడా పార్టీ తరపున నామినేషన్ దాఖలు చేయించింది. మాగంటి సునీత కొత్త అభ్యర్థి కాబట్టి ఏదైనా కారణాల చేత బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత నామినేషన్ తిరస్కరణకు గురైతే విష్ణువర్ధన్ రెడ్డి స్టాండ్ బైగా ఉండనున్నారని గులాబీ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇక ఇటు కాంగ్రెస్ పార్టీ వైపుకొస్తే ఎన్నికల్లో ఎలాగైనా గెలుపొందాలని పథక రచన చేస్తుంది. ఆ పార్టీ తరపున నవీన్ యాదవ్ ను బరిలోకి దింపింది. కాంగ్రెస్ తరపున అజారుద్దీన్ టికెట్ ను ఆశించారు, తనకే వస్తుందని భావించారు. కానీ చివరి నిమిషంలో ఎంఐఎం రంగంలోకి దిగింది. అజారుద్దీన్ కి గనక టికెట్ని కేటాయిస్తే తాము బీఆర్ఎస్ కే మద్దతు ఇస్తామని ప్రకటించింది. అజారుద్దీన్ తో పాత తగాదాలు ఉండడంతో అది కాస్త బెడిసి కొట్టింది. దీంతో నవీన్ యాదవ్ కు టికెట్ దక్కింది. నవీన్ యాదవ్ గతంలో 2 సార్లు పోటీ చేసి ఇక్కడ ఓటమి పాలయ్యాడు. అలాగే ఇక్కడ ప్రజలకు చాలా తెలుసు. అంతేకాకుండా కాంగ్రెస్ కి సంబంధించి ఓట్ చోరీ జరిగిందని, 12,000 అక్రమ ఓట్లు ఉన్నాయని కూడా ఇక్కడైతే చాలా పెద్ద ఎత్తుగా ప్రచారం జరుగుతుంది. వాటికి సంబంధించిన అనేక వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. అంతేకాకుండా అక్కడ కొంత స్థానికంగా కొన్ని అంటే పెద్దమ్మ టెంపుల్ ఇష్యూ కానివ్వండి, లేకపోతే ఈ మధ్య గ్రేవ్ యార్డ్ ముస్లింలకు సంబంధించి కేటాయించడంలో కానీ దీంట్లో కొంత అక్కడ ప్రజా వ్యతిరేకత ఉన్నా కూడా 36,000 మెజార్టీతో గెలుస్తానని నవీన్ యాదవ్ అయితే ధీమా వ్యక్తం చేస్తున్నాడు. కానీ తాను అనుకున్నంత ఈజీ కాదు, కాంగ్రెస్ పరిస్థితి చాలా కష్టంగా ఉందని మల్లికార్జున ఖర్గేనే, అంటే జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేనే చాలా క్లియర్గా చెప్పారు. అయినా కూడా అధికారంలో ఉన్నాము, మంత్రులందరినీ ఇన్ఛార్జీలుగా నియమించాము, ఎంతైనా ఖర్చు పెట్టాలి, ఏమైనా చేయాలి, ఎలాగైనా ఆ స్థానాన్ని కైవసం చేసుకోవాలని అజారుద్దీన్కి, అంటే ఎంఐఎం కాదన్న అజారుద్దీన్ పక్కన పెట్టి నవీన్ యాదవ్కి సీట్ ఇచ్చారు. సో ఇక్కడ గుత్తాధిపత్యంగా ముస్లిం ఓట్లు ఎంఐఎం ద్వారా మొత్తం కాంగ్రెస్కి పడితే ఏమో ఫలితాలు ఎలాగైనా మారచ్చు. ఇక తెలంగాణలో కమలం పార్టీ ఈ ఎన్నికలను కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పార్టీ తరపున లంకాల దీపక్ రెడ్డిని తమ అభ్యర్థిగా ఎంపిక చేసింది. ఈ ఎన్నికలను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు దగ్గరుండి నడిపిస్తున్నారు. ప్రచారంలో ఇప్పటికే అనేక మంది నేతలు రంగంలోకి దిగారు. అయితే ఈ ఎన్నిక ప్రధానంగా అధికార విపక్షాల మధ్య సాగుతుండడం వల్ల కమలం పార్టీకి వచ్చే ఓట్లెన్ని అనే విషయంపై సందేహాలున్నాయి. అండ్ కమలం పార్టీ కూడా ఈ ఎన్నికలకు సంబంధించి 40 మంది స్టార్ క్యాంపెయినర్లను పెట్టారు. తేజస్వి సూర్య, అన్నామలై ఇలాంటి వాళ్ళంతా కూడా ప్రచారం చేయబోతున్నారు. ఇక ఆ నేపథ్యంలో లంకాల దీపక్ రెడ్డికి ఎన్ని ఓట్లు పడతాయనేది చూడాలి. కొంత ఇక్కడ ఆంధ్రాలో ఎన్డీఏ కూటమి ఉంది, అంటే అక్కడ టీడీపీ, జనసేన, బీజేపీకి మద్దతు ఇచ్చారు కాబట్టి ఇక్కడ కూడా ఆంధ్ర సెటిలర్స్ ఓట్లన్నీ కూడా బీజేపీ వైపు మళ్ళీ అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ ప్రభావం పార్టీపై పడుతుంది, అది గెలుపోటములను నిర్ణయించడానికి కూడా కారణమవుతుందని చెప్తున్నారు. ఇక ప్రధాన పార్టీల పోరాటం ఉంచితే ఈ ఎన్నికల్లో మీకు 2019 నిజామాబాద్ ఎన్నికలు గుర్తున్నాయా? అప్పట్లో తమ ప్రాంతానికి పసుపు బోర్డు తీసుకురాలేదన్న కోపంతో కల్వకుంట్ల కవిత మరోసారి ఎంపీ కాకూడదని అక్కడ స్థానిక రైతులంతా పెద్ద ఎత్తున నామినేషన్లు దాఖలు చేశారు. సేమ్ సేమ్ ఇప్పుడు రిపీట్ కాబోతోంది. నిజామాబాద్ ఎలక్షన్స్ టైంలో సీన్ ఏదైతే ఉందో అది ఇక్కడ రిపీట్ అవుతుంది. ఇది కాస్త అధికార బీఆర్ఎస్ ని దెబ్బ కొట్టింది. అక్కడ నిజామాబాద్ లో ఎట్టి పరిస్థితిలో కవిత కాకూడదని చేసిన ప్రయత్నం సఫలమైంది. అత్యధిక నామినేషన్లు దాఖలయ్యి ఆమె ఓడిపోయింది. సరిగ్గా ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా అదే జరుగుతుంది. ప్రధాన పార్టీలకు షాక్ ఇచ్చే విధంగా వందల సంఖ్యలో నామినేషన్లు దాఖలయ్యాయి. నామినేషన్ల చివరి రోజు నాటికి మొత్తం 321 నామినేషన్లు అధికారులు స్వీకరించినట్లు తెలిపారు. చివరి రోజు నామినేషన్ వేయడానికి అభ్యర్థులు భారీగా తరలివచ్చారు. తొలి 6 రోజుల్లో కేవలం 94 మంది అభ్యర్థులు మాత్రమే నామినేషన్లు వేశారు. కానీ చివరి రోజు ఏకంగా 117 మంది అభ్యర్థులు 194 నామినేషన్లను దాఖలు చేశారు. నామినేషన్ల గడువు పూర్తయ్యే సమయానికి మొత్తం 211 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున నామినేషన్లు దాఖలు కావడానికి ప్రధాన కారణం ప్రభుత్వంపై వ్యతిరేకత అని తెలుస్తోంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నామినేషన్లు దాఖలు చేసిన వారిలో regional ring road, pharma city భూ నిర్వాసితులు, నిరుద్యోగులు తదితరులు ఉన్నారు. ఫార్మాసిటీ కారణంగా భూములు కోల్పోతున్న రైతులు ఎన్నికల కార్యాలయం వద్ద ప్లకార్డులు పట్టుకుని తమ నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా 11 మంది రైతులు నామినేషన్ వేశారు. ఇక RRR లో భూములు కోల్పోయిన రైతులు కూడా ముక్కుమ్మడిగా నామినేషన్లు వేశారు. మరోవైపు ఎస్సీ వర్గీకరణను నిరసిస్తూ మాల సంఘాల జేఏసీ నుంచి 30 మంది నామినేషన్లు వేసినట్టు తెలుస్తోంది. విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగ సంక్షేమ సమితి నుంచి మరో 11 మంది నామినేషన్లు దాఖలు చేశారు. ఇంత పెద్ద మొత్తంలో నామినేషన్లు వేయడం వల్ల అన్ని ప్రధాన పార్టీలకు కొంత ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. ఎన్నికల కమిషన్ కేటాయించే గుర్తులతో ప్రధాన పార్టీల గుర్తులు సరిపోలేలా ఉంటే ప్రజలు అయోమయానికి గురయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. గతంలో చపాతీ కర్ర కారు గుర్తును పోలి ఉన్నట్లుగా ఉంటుంది. ఇలాంటి ఇబ్బందుల వల్ల క్రాస్ ఓటింగ్కి అవకాశం ఏర్పడుతుందని, గందరగోళం ఏర్పడే అవకాశం ఉందని, దానివల్ల గెలుపోటములు నిర్ణయించడం కష్టమవుతుందని కూడా తెలుస్తుంది. ఏదేమైనా కానీ నిజామాబాద్ లాగే రిపీట్ అవుతే మాత్రం కొంత బీజేపీకి పెచ్చింగా ఉండొచ్చని కూడా తెలుస్తోంది. ఏదేమైనా ప్రస్తుతం జరుగుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ కి ఒక ఏమంటారు పరువుకు సంబంధించిన ఎన్నికగా చెప్పొచ్చు. అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు కావస్తోంది. ఇప్పటికే అమలు చేసిన హామీలు, అమలు చేయలేని హామీలేవో ప్రజలకు తెలిసిపోయింది. రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది, భవిష్యత్తులో ఎలా ఉండబోతోంది అని దానిపైన ఒక అవగాహన ఏర్పడుతుంది. కాబట్టి త్వరలో జరగబోయే ఉప ఎన్నిక ప్రభుత్వ సమర్థతను పరీక్షించనుంది. స్వల్ప తేడాతో గెలుపోటములే ఉన్నా కూడా ఏ పార్టీ గెలుస్తుంది అనేది చాలా ఆసక్తిగా ఉంది. ఎందుకంటే బీజేపీకి సంబంధించి మోదీ మానియా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద పడే అవకాశం ఉంది. ముఖ్యంగా అక్కడున్న నిరుద్యోగ యువత, అలాగే రైతులు కూడా బీజేపీ వైపు చూస్తున్నట్టుగా తెలుస్తోంది. ఓఆర్కి సంబంధించి భారీ తేడాతో ఓటమి పాలైతే కాంగ్రెస్ మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వానికి ఒక హెచ్చరికగానే మారుతుంది. ఇప్పటి పాలన సరిపోదు, ఇంకా మార్చుకోవాల్సింది చాలా ఉందని గుర్తు చేసినట్లు అవుతుంది. ఇక కేసీఆర్ కు సైతం భారీ తేడాతో ఓటమి పాలైతే మాత్రం హెచ్చరికగానే పరిగణించాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇక కమలం పార్టీ ఎంతవరకు ప్రజాక్షేత్రంలో ఉంది అని తెలుసుకోవడానికి ఈ ఎన్నిక ఉపయోగపడుతుంది. మరి ఎన్నికలో న్యాయ నిర్ణేతలు అదే ఓటర్లు ఏ తీర్పునిస్తారో వేచి చూడాలి. అండ్ ఒకటి మాత్రం చెప్తా, జూబ్లీ హిల్స్కి సంబంధించి పోలింగ్ చాలా జరగాలి. అంటే అక్కడ ఉన్న ప్రతి వ్యక్తి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఆ ఎన్నిక డేట్ వచ్చింది అని అంటే ముందు రోజు వెనక రోజు సెలవు ఉందా, మా స్థానికంగా మేము పుట్టినూరుకి వెళ్ళిపోతాం, లేకపోతే రిలాక్స్ అవ్వడానికి ఫామ్ హౌస్కి వెళ్ళిపోతాం, లేకపోతే షాపింగ్ మాల్స్కి వెళ్ళిపోతాం అని కాకుండా చాలా ఖచ్చితంగా ఓటు వేయడానికి తమ పోలింగ్ బూత్లకు వెళ్ళాలి. మీరు వేసే ఓటు మాత్రమే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఓటు వేయని వాడు గాడిద కంటే ఘోరం. ఎందుకంటే నేను దాన్ని కూడా అవమానించదలుచుకోలే, మీరు అంతకంటే ఘోరం. కాబట్టి ఫస్ట్ ఓటేయండి. ఓటేసే ముందు మీ భవిష్యత్తును నిర్ణయించే నేత ఎవరని ఆలోచించండి. అంతకంటే నేనేం చెప్పాలి అనుకోవట్లే. మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం రోజు చెప్తుంది అండి యాజ్ యూజువల్గా R voice, R voice political రెండు మన ఛానల్సే. Please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు కొత్త వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం మాత్రమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుందనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.